హలో అందరికీ, Nenu mee Chandusrinivas. ఇవాళ మేము బయటికి వెళ్ళే పని ఉంది, చిన్న ఫంక్షన్కి. దానికోసం నేను ఇలాగా రెడీ అయ్యాను అనమాట. చాలా సింపుల్గా వెళ్ళాలి అనుకున్నాను. దీనికోసం ఇలా బార్డర్ శారీ తీసుకున్నాను, అలాగే వర్క్ బ్లౌజ్ తీసుకున్నాను. దీనికి మ్యాచింగ్గా కెంపులు ఇంకా పచ్చలతోటి ఉన్న లక్ష్మీ అమ్మవారి బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఇంకా పింక్ రూబీ ఉన్న విక్టోరియన్ సెట్ కూడా పేర్ చేసుకున్నాను. గోల్డ్ కన్నా ఇమిటేషన్ జ్యువెలరీకే ఎక్కువ ట్రెండ్ నడుస్తుంది కదా. నేను కూడా ఆల్మోస్ట్ ఇమిటేషన్ జ్యువెలరీ ఎక్కువ ఇష్టపడతాను. ఇక్కడ గమనిస్తున్నట్లయితే ఇందులో ఉన్న గోల్డ్ వస్తువేమో అక్కడెక్కడో లాకర్లో ఉంది. గోల్డ్ పెట్టాల్సిన ప్లేస్లో ఇలా ఇమిటేషన్ పెట్టాను. ఇవైతే మనకి ఏ ఫంక్షన్కి ఏ శారీ వేసుకుంటామో దానికి తగ్గట్టు వేసుకోవచ్చు. నేనైతే ఫైనల్గా ఇలా సింపుల్గా రెడీ అయ్యాను. బ్యాంగిల్స్ మరీ హెవీగా ఉన్నాయని ఒక చేతికి వాచ్ పెట్టి ఇంకో చేతికి ఒక బ్యాంగిలే వేసుకున్నాను. ఇంకా సింపుల్గా వాల్ డెకార్ ఒకటి తీసుకున్నాను అనమాట గిఫ్ట్ ప్రజెంట్ చేయడానికి. ఇంకా అక్కడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత మళ్ళీ పిల్లలకి స్నాక్స్ చేశాను. ఇంకా అక్కడ ఫొటోస్ అవి ఏమీ తీసుకోలేదు, అప్పటికే చాలా లేట్ అయింది మేము వెళ్ళడము. ఇంకా వెళ్ళేసి జస్ట్ లంచ్ చేసుకొని వచ్చేసామన్నమాట. ఇంకా వచ్చాక కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ అయిపోతుంది, ప్రిక్కికి స్నాక్స్ రెడీ చేయాలి కదా అని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఇవాళ అయితే ప్రిక్కికి పన్నీర్ టిక్కా చేద్దామనేసి చేస్తున్నాను. దీనికోసం కొద్దిగా పెరుగు, అలాగే పసుపు, కారం, ఉప్పు, శనగపిండి, గరం మసాలా, ధనియాల పొడి వేసుకొని ఇలా పెరుగంతా బాగా కలిపేసుకోవాలి. పన్నీర్ టిక్కా టేస్ట్ అంతా ఈ పెరుగులోనే ఉంటుంది. ఇందులో మనం మసాలాలు కరెక్ట్గా కలుపుకున్నామంటే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు, అలాగే క్యాప్సికమ్ ముక్కలు, అలాగే ఆనియన్స్ ముక్కలు కూడా వేసుకొని ఈ మసాలా అంతా ఈ పన్నీర్ ముక్కలకి బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇంకా కావాలంటే ఈ ప్లేస్లో మనము వెజ్జీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ పన్నీర్నే ఎక్కువ హైలైట్ చేయాలనేసి ఏ వెజ్జీస్ యాడ్ చేయట్లేదు. ఇప్పుడు కొద్దిగా నెయ్యి, అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని సన్నగా కట్ చేసుకున్న తెల్లగడ్డ పాయలు వేసుకొని అవి వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేసుకొని వేపుకోవాలి. మనం వెజ్జీస్ ఏమైనా యాడ్ చేసామంటే వెజ్జీస్ తినేస్తారు కానీ పన్నీర్ ఆపేస్తారనేసి నేను ఇలాగ వెజ్జీస్ యాడ్ చేయలేదు. ఇంకా ఈ పన్నీర్ ముక్కలు వేసిన వెంటనే కలపకుండా జస్ట్ ఒకసారి పాన్కి అడ్జస్ట్ చేసుకొని కాసేపు వదిలేయాలి. వెంటనే కలుపుతూ ఉన్నామంటే పన్నీర్ అంతా చెదిరిపోతుంది. అంతేకాకుండా పన్నీరు కాస్త గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేగడానికి కాస్త టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము అడుగు భాగం గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఇలా ఒక పక్క గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత చాలా జాగ్రత్తగా ఫ్లిప్ చేసుకోవాలి, ఎందుకంటే ముక్కలు విరిగిపోయి చెదిరిపోతాయి. చాలా జాగ్రత్తగా పాన్ గట్టిగా పెట్టుకొని అడుగు పక్క తిప్పుకోవాలి. అలాగే నేను దీని మీద కాస్త స్పైసీగా అనిపించడానికి చిల్లీ ఫ్లేక్స్ చల్లాను అనమాట. మన దగ్గర ఆరిగానో ఉన్నా కూడా ఆరిగానో కూడా వేసుకోవచ్చు. అలా ఆరిగానో వేసుకోవడం వల్ల కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకా ఈ పన్నీర్ ముక్కల్ని పదే పదే గరిటె పట్టి తిప్పకుండా ఇలా టోస్ట్ చేసుకుంటే చాలా బెటరు.
కిడ్స్కి పెట్టే ఈవినింగ్ స్నాక్స్లో ఇలా పన్నీర్ కూడా యాడ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. పన్నీర్ వల్ల మనకి చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. నేనైతే చిట్టి పాప మంత్స్ బేబీగా ఉన్నప్పుడు పన్నీర్కి సాల్ట్ ఇంకా పెప్పర్ పౌడర్ యాడ్ చేసి కొంచెం వేయించి పెరుగులో వేసి నానబెట్టి పెట్టేదాన్ని అనమాట ఈవినింగ్ అప్పుడు. అలా పెట్టమని డాక్టర్ సజెస్ట్ చేశారనమాట. జిత్తి కూడా బాగా ఇష్టంగా తినేది. ఇంకా ప్రిక్కి కూడా చాలా ఇష్టము, వాడు కూడా బాగా ఇష్టంగా తినేస్తాడు. ఇది ఇద్దరు తింటారు కాబట్టి నాకు ఏ ప్రాబ్లం లేకుండా ఇద్దరికి ఒకేసారి చేసేయచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి.